హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు అండి. మన దగ్గర ఏంటంటే శారీస్ ఉంటాయి, శారీస్ కలెక్షన్ అనేది ఉంటుంది. Fancy saris, silk saris, catalogue saris, అలా ఆల్ ఐటమ్ అనేది ఉంటుంది. అలాగే చూసుకుంటే రెడీమేడ్ ఐటమ్ కూడా టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, త్రీ పీస్ సెట్లు, టూ పీస్ సెట్లు, పటియాలా సెట్స్, డ్రెస్ మెటీరియల్స్, ప్రతి ఐటమ్ అనేది ఉంటుందండి. ఈరోజు మన అన్నీ ఉంటాయి మేడం.
నైటీలు, నైట్ డ్రెస్సెస్ కూడా
నైటీస్ ఉంటాయి, నైట్ డ్రెస్సులు కూడా మనకి దగ్గర ఏంటంటే స్టార్టింగ్ ఎం సైజ్ కాడ నుంచి త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజులు అనేవి ఉంటాయండి. నైటీస్ కలెక్షన్ కూడా అంతే మేడం, అన్ని సైజులు అనేది ఉంటుంది మన దగ్గర. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అండి.
శారీ సెక్షన్.
అవునండి, శారీస్ లోనే అన్ని కూడా ఏంటంటే లేటెస్ట్ క్యాట్లాగ్ ఐటమ్ అనేది చూపిస్తున్నాం మేడం. మనకి ఇది వచ్చేసి ఇలాగా వసుమతి బాక్స్ ఐటమ్ అనేది వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్. మనకి సిక్స్ థర్టీ కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుందండి. క్వాలిటీ చూసుకుంటే మనకి ఫుల్ లేజర్ క్వాలిటీ వచ్చేసి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది మేడం.
ఓకే.
మనకి హెవీ జార్జెట్ మీద ఇలా శారీ మొత్తం కూడా మనకి చూసుకుంటే ఇలాగ విస్కస్ ప్లస్ సాటిన్ లైన్స్ అనేవి మనకి శారీ మొత్తం కూడా రన్ అవుతుందండి.
ఓకే.
శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ రెండు వైపులా సేమ్ బార్డర్ అనేది వస్తుంది మేడం. మొత్తం కూడా చూసుకుంటే మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్ చార్ట్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుందండి.
సో శారీ అంతా కూడా మనకి వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ లో మనకి బార్డర్ అనమాట. First of all dark colour chart అండి, విత్ మనకి వచ్చేసరికి zari lines and satin border and మనకి shimmer lines and shimmer lines కి అంచున కూడా మళ్ళీ మనకి సాటిన్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. మళ్ళీ మధ్యలో మనకి ఫ్లోరల్ కూడా వచ్చిందండి, గ్రే విత్ పింక్, అలానే నెమలి పింఛం బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్, అలానే బొటిల్ గ్రీన్ కి వచ్చేసరికి రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ కి నావీ బ్లూ, అలానే వైన్ కలర్ కి గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ కి వచ్చేసరికి రాయల్ బ్లూ, మెరూన్ రెడ్ కి వచ్చేసరికి navy blue, navy blue colour కి వచ్చేసరికి ఏమో మెరూన్ రెడ్ అనమాట. కలర్ చార్ట్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మనం బార్డర్ అనేది కాంట్రాస్ట్ చూసాం కదా, ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వస్తాయో చూడండి. ఓ బ్లౌజ్ వచ్చేసరికి సారీలో ఏ ఏ టూ కలర్స్ ఉంటాయో అయ్యే టూ కలర్స్ మీకు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు మీద మనకి డిజిటల్ అనేది హెవీగా ఉంటుంది, కంటిన్యూ రన్నింగ్ వచ్చేసి.
అవునండి,
మొత్తం ఓవరాల్గా ఎయిట్ కలర్స్. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే.
మనకేంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైస్ అండి. ఏమైనా సరే సెట్ టు సెట్ అనేది తీసుకోవాలి మేడం. లేదు అనుకుంటే సెట్ లో ఇప్పుడు మనకి ఎయిట్ వచ్చినాయి అనుకోండి, ఒక ఫోర్ సిక్స్ వస్తే ఒక త్రీ అలా తీసుకోవాలి, కానీ సింగిల్స్ అయితే ఉండవు మేడం.
ఓకే.
కంపల్సరీ ఏంటంటే పక్కా హోల్సేల్ షాప్ అండి మంది. మనం ఇచ్చే ప్రైజెస్ కూడా బయట క్వాలిటీ చూసుకోండి, ప్రైజెస్ చూడండి, చాలా రీజనబుల్ గా అనేది రీసేలర్స్ కోసం అనేది ఇస్తున్నాము.
ఓకే, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు.
మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మేడం. అవునండి. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే మనకి చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇప్పుడు బాగా మంచి ఫ్లోటింగ్ ఉన్న ఐటమ్. మనకి ఏంటంటే ఇలాగా షిబోరి స్టైల్ వచ్చేసి బాందిని స్టైల్ అనేది కామన్ గా వస్తుంది మేడం. కాకపోతే దీంట్లోనే మనకి బోర్డర్ చూడండి, ఫుల్ గా మనకి థ్రెడ్ వీవింగ్ తో జకాట్ బార్డర్ అనేది వస్తుంది. అది కూడా టెంపుల్ స్టైల్లో అనేది వస్తుంది మేడం.
అవును, ఫుల్ మనకి సిల్వర్ మనకి వచ్చేసరికి జరీ బార్డర్, గుంటూరు కారంలో ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ సారీస్ అండి. అండ్ మనకి మెటీరియల్ వచ్చేసరికి హెవీ జార్జెట్ అయితే వస్తుందన్నమాట. అండ్ కిందంతా కూడా మనకి ఇలా చీతా షేడెడ్ వచ్చి మధ్యలో కూడా మనకి బాందని షేడెడ్ అయితే వచ్చింది. అండ్ ఇలాంటి ప్యాటర్న్స్ కి మంచి క్రేజ్ అయితే ఉందన్నమాట. అండ్ వీటిలో బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఇచ్చారు. అండ్ కంప్లీట్ వాషబుల్ అండ్ మనకి రఫ్ అండ్ టఫ్ గా వాష్ చేసుకున్న మనకి మెటీరియల్ గ్యారంటీ అయితే ఉంటుంది. అండ్ ఈ సారీస్ కి మనకి మార్కెట్ లో మంచి క్రేజ్ కూడా ఉంది. అయితే ఈ సిల్వర్ బోర్డర్ అనేది very highlighted, dark wine and royal blue and మనకి మంచి గ్రీన్, అలానే మనకి వచ్చరికి మంచి కనకాంబరం షేడ్ అండ్ లక్స్ గ్రీన్ లో dark shade, navy blue and మనకి మెరూన్ రెడ్ అండ్ చిలక పచ్చ అనమాట.
అవునండి.
కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయండి. పళ్ళు బ్లౌజ్ అయితే ఒక లుక్ వేద్దాము.
మనకి శారీ డిజైన్ కూడా చూడండి మేడం, అంతా కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ గా వస్తుంది.
బాందిని డిజైన్.
బాందిని స్టైల్ అనేది వస్తుంది, ప్లస్ షిబోరి కూడా వస్తుందండి.
అవును.
మనకి శారీ కూడా కట్టుకుంటే చూడండి, మంచి జార్జెట్ శారీస్ మనకి ఫ్యాన్సీ లుక్ లాగా అనేది ఉంటుంది. కానీ full georgette quality, full washable అనేది వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ చూసుకుంటే ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బోర్డర్ అనేది వస్తుందండి.
అవును, పట్టు వీవింగ్ జకార్డ్ వచ్చింది, మళ్ళీ చీతా డిజైన్ వచ్చింది.
అవునండి.
ఎంత పడుతుందండి ప్రైజు?
ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే
ఈ ప్రైజెస్ కి ఇంత హెవీ క్వాలిటీలో ఈ డిజైన్ అనేది మాత్రం పక్కాగా ఉండదండి. మనకి బయట ఇలాంటి డిజైన్స్ దొరకవన్నాయి చెప్పం, గానీ మనం ఇచ్చే ప్రైస్ లో మనం ఇచ్చే క్వాలిటీ మాత్రం కొంచెం కష్టం మేడం. మనమైతే ఏంటంటే రీసేలర్స్ కోసమని మనం తక్కువ ప్రాఫిట్ పెట్టుకొని వాళ్ళకి కొంచెం లాభం ఉండాలి, ఐటమ్ అనేది కూడా బాగా ఫ్లోటింగ్ గా వెళ్ళాలి, ఫాస్ట్ మూవింగ్ ఉండాలి, వాళ్ళకి ఒక రూపాయి లాభం రావాలి అనే ఉద్దేశంతో మనం తక్కువ ప్రాఫిట్ పెట్టుకొని రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్నామండి. నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి చాలా లేటెస్ట్ డిజైన్ మేడం. మనకి టిక్కీ డిజైన్ వచ్చేసి శారీకి వచ్చేసి మొత్తం టిక్కీ డిజైన్ అనేది వస్తుందండి. అది కూడా ఫుల్ గా అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ చూసుకుంటే మొత్తం కూడా మనకి chicken Carey work plus digital design అనేది వస్తుంది మేడం.
ఓకే.
కలర్స్ కూడా చూసుకుంటే మనకి ఇంతకు ముందంతా కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అనేవి వచ్చాయి. ఇప్పుడు మనకి పేస్టల్ కలర్స్ అనేవి వచ్చినాయి మేడం.
సో రియల్లీ నైస్ అండి. అండ్ సారీ మీద అంతా కనుక మీరు కనుక చూస్తే కట్ వర్క్ అండ్ సీక్వెన్స్, అలానే మనకి థ్రెడ్ వర్క్ అండ్ డిజిటల్, మధ్య మధ్యలో ఈ డిజిటల్ ఫ్లవర్స్ అండ్ సారీ మీద అంతా కూడా ఈ టిక్కీ ఫాయిల్ అనేది వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి కంప్లీట్గా షైనింగ్ మెటీరియల్ అయితే ఉంటుంది. సాటిన్ షైనింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ టిక్కీస్ కూడా చాలా అంటే ఏంటంటే మనకి స్మూత్గా ఉంది ఫినిషింగ్ అనేది, కంప్లీట్ వాషబుల్. మంచి గ్రే కలరు, నిండు స్కై బ్లూ కలర్, అలానే అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి గోల్డెన్ పసుపు కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి డార్క్ మనకి జామకాయ కలర్ అనమాట, వెరీ డార్క్ అనమాట. అలానే కనకాంబరం షేడు, ఎంత నిండు రంగు. అండ్ మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ లో కూడా dark colour chart, pastel colours, pastel colours కూడా మనకి డార్క్ ప్యాటర్న్ వచ్చిందనమాట.
రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా వచ్చేసి మనకి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే.
చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్. రీసేలర్స్ కూడా ఏంటంటే మనకి మంచి లాభాలు తెచ్చిచ్చే ఐటమ్ అనుకోవచ్చు అండి. మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు. వాళ్ళు క్వాలిటీ కూడా ఏంటంటే నిలబెట్టి చెప్పి అమ్ముకోవచ్చు మేడం. క్వాలిటీ అనేది అంత హెవీగా అనేది వస్తుందండి.
ఓకే, కేవలం ఫోర్ ట్వంటీ నైన్.
అవునండి.
ఓకే అండి. కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే మనకి ఎస్ త్రీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. మనకి శారీస్ చూస్తే జిమ్మిచూ అండి.
జిమ్మిచూ.
జిమ్మిచూలోనే మనకి బ్లౌజ్ వర్క్ చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది.
ఓకే, మనకి సన్వరియా బ్రాండెడ్ లో మనకి జిమ్మీచూ సారీస్ అనమాట.
అలాగే
అండ్ జిమ్మీచూ కూడా వచ్చేసరికి మనకి ఏంటంటే మంచి షైనింగ్ మెటీరియల్ అండి, చాలా చాలా బాగుంది, వెరీ స్మూత్ అనమాట. చాలా క్లాసీగా చాలా డిఫరెంట్గా ఉంది మెటీరియల్ కూడా. అండ్ విత్ మనకి వచ్చేసరికి అంటే జారినట్లుగా కాకుండా లేసినట్టుగా కాకుండా మనకి మెత్తగా ఉంది. విత్ మనకి జిమ్మీచూ మెటీరియల్కి ఇచ్చిన బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్యూర్ జార్జెట్ ఇచ్చారు. ప్యూర్ జార్జెట్. ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో, silver sequence, silver thread and మనకి మల్టీ కలర్ థ్రెడ్తో ఇలా ఫ్లవర్ వీవింగ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి శారీలో అంటే బ్లౌజ్లో కూడా అక్కడక్కడ మనకి ఇలా సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. మంచి గ్రే కలర్కి నావీ బ్లూ కలర్ అండి. ఎవ్రీ కలరు మీకు ఫోకస్ చేస్తున్నాం, మెటీరియల్ చెప్తున్నాము అండ్ బ్రాండ్ చెప్తున్నాము, ఎంత పడుతుంది అనేది స్క్రోల్ చేస్తూ ఉంటాము. ఎవరు ఎటువంటి డౌట్ అయితే పెట్టుకోవద్దండి. టజిల్స్ అంటారా, ఇంకా మనకి సెల్ఫ్ కలర్లో ఇలా మనకి టాజిల్స్ అయితే వస్తాయి అనమాట. గ్రే నావీ బ్లూ, అలానే మనకి పిస్తా with bottle green, pink with wine colour. చూసారా ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అండి. అలానే మంచి ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి చెర్రీ పింక్ అండి. అండ్ డార్క్ మనకి గులాబ్ పింక్కి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే లక్స్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. ఓవరాల్గా సిక్స్ కలర్ చార్ట్ అండి, సన్వరియా బ్రాండెడ్లో అనమాట. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే.
చాలా హెవీ క్వాలిటీ అనేది ఉంటుంది. మనకి జిమ్మిచూ శారీస్ అంటేనే చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు.
అవునవునవును.
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కోసమని నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే.
సెట్ వైజ్ తీసుకోవాలండి, సింగిల్స్ అయితే ఉండవు. లేదు సెట్ మొత్తం తీసుకోలేము, మాకు ఒక పదివేలకు ఒక ఐదు వేలకు కావాలి అనుకున్న వాళ్ళకి ప్రతి సెట్ లో ఒక హాఫ్ హాఫ్ మనకి ఎయిట్ పీసెస్ వస్తే ఫోర్, సిక్స్ వస్తే త్రీ అలా తీసుకున్నా గానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అలాగా పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తాం మేడం.
ఓకే అండి.
రీసేలర్స్ కి మాత్రం ఎప్పుడు కూడా మా శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుందండి.
ఓకే అండి. అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి జార్జెట్ పట్టు శారీస్ మేడం. జార్జెట్ పట్టు శారీస్ లోనే మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా కొత్త డిజైన్, క్వాలిటీ అనేది మాత్రం మనం ప్రతిసారి ఏ క్వాలిటీ అయితే తెస్తున్నామో ఫస్ట్ క్వాలిటీ అదే క్వాలిటీ అనేది తీసుకొచ్చామండి. మనకి డిజైన్ చూసుకుంటే చూడండి, మొత్తం కూడా చిన్న చిన్న బుటీ స్టైల్ వచ్చేసి బుటీ కూడా మనకి దూరం గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరకు అనేది ఉంటుంది మేడం. చాలా హెవీ క్వాలిటీలో ఉంటుంది.
కలర్స్ కూడా ఏంటంటే మనకి సిక్స్ కలర్స్ చూడండి, చాలా మంచి కలర్ చార్ట్ అండి. మనకి ఇంతకు ముందు వచ్చిన కలర్స్ కాకుండా కొత్త కలర్ చార్ట్ అనేది వచ్చింది మేడం.
సో మనకు వచ్చేసరికి ఏంటంటే అన్ని కూడా నిండు కలర్స్, బ్రైట్ కలర్స్ అనమాట. విత్ మనకి బోర్డర్ డిజైన్ చాలా స్పెషల్ గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇక్కడ ఫస్ట్ డబల్ బార్డర్. ఈ డబల్ బార్డర్ లో అసలు ఈ ఫ్లవర్స్ అయితే ఎంత బాగా ఎంత నీట్ గా మీకు కనిపిస్తున్నాయి అంటే వెరీ వెరీ నైస్ అండి. తర్వాత ఈ కింద ఈ డిఫరెంట్ డిజైన్ కూడా చాలా బాగుంది. అలానే మనకి బుట్టా ఫ్లవర్స్ కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయన్నమాట. విత్ నెక్స్ట్ క్వాలిటీ చూడాలి కదా, హెవీ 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 జార్జెట్ అనమాట విత్ లైట్ వెయిట్. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ వీవింగ్ తో వస్తాయి. అండ్ మీకైతే నేను పిక్ అయితే చూపిస్తాను. ఫస్ట్ కలర్స్ చూద్దాము. నిండు మనకి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. అలానే నెక్స్ట్ రాయల్ బ్లూ కలరు, అలానే నిండు మనకి వచ్చరికి మహారాణి పింక్ అండి. అలానే మనకి వచ్చరికి పర్పుల్ షేడు, అండ్ మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలర్, అలానే మెరూన్ రెడ్ అండి. వన్ ఆఫ్ the సారీకి మనం పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది క్యాట్లాగ్ లో అయితే వచ్చేద్దాం. ఎందుకంటే బ్లౌజ్ అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి పూర్తిగా జకాడ్ వస్తుంది. ఇదిగో చూడండి పళ్ళు ఎంత నిండుగా వచ్చిందో, చిన్న ఆకు, అలానే మనకి ఫ్లవర్ వీవింగ్, ఇదంతా సారీ. మళ్ళీ బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్లీ జకాడ్ అండి. మళ్ళీ మీకు విడిగా బ్లౌజ్ కూడా చూపిస్తారు, విడిగా మీకు జకాడ్ అనేది అర్థమైపోతుంది అనమాట. సో ఎంత పడుతుందండి మన ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Okay, five forty nine only.
అవునండి.
And Guntur city market Srilakshmi sarees shop number మూడు నాలుగు. వీడియోలో నెక్స్ట్ డిజైన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసరికి మనకి హెవీ క్వాలిటీ అనమాట. అండ్ విఆర్ బ్రాండెడ్ సారీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బర్ఫీ బ్రాండెడ్ లో అండ్ డిజైన్ నేమ్ వచ్చేసరికి బర్ఫీ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది మనకి బాక్స్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ బాక్స్ కలెక్షన్. అండ్ ఇది కలర్స్ కూడా చాలా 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 బాగున్నాయి. అంటే ఏంటంటే యాజ్ లుక్ మనకి వచ్చేసరికి రిసెప్షన్స్ కి మార్వాడి లుక్ లో మనం ఏదైనా వెళ్ళి ఒక ప్రత్యేకంగా ఒక లేసులు కొనుక్కొని మెటీరియల్ కొనుక్కొని బొటిక్ చేయించుకొని మనం వర్కులు చేయించుకుంటాం కదండి. అంటే బొటిక్ స్టైల్లో ఎక్స్ట్రాడినరీ కనపడాలని వర్క్ చేయించుకుంటాం కదా, ఆ స్టైల్ సారీస్ అనమాట. సో మీరు బార్డర్ చూడండి, మీకే అర్థమైపోయింది. ఇదంతా కూడా మనకి నార్మల్ లేస్ అయితే కాదనమాట. ఇదంతా కూడా బొటిక్ లో యూజ్ చేసే లేసులు. అలానే మనకి ఈ వర్క్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ వర్క్ బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ మనకి వచ్చేసరికి మెటీరియల్ కూడా కంప్లీట్ క్రష్ అండ్ కంప్లీట్ మనకి మార్బుల్, కంప్లీట్ మనకి వచ్చేసరికి గ్లేజింగ్ సాటిన్ అనమాట. రియల్లీ రియల్లీ సూపర్ శారీస్ అండి. ఈ శారీస్ జస్ట్ మనం వేరప్ చేసుకుంటే ఆ లుక్ వేరు, ఆ గ్రాండ్నెస్ వేరు, ఆ హుందాతనం వేరు అనమాట. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అలానే మళ్ళీ మనం ఏమైనా శారీని ఏమైనా జాగ్రత్తగా చూసుకోవాలా అంటే డ్రై వాష్కి ఇచ్చుకోవాలా, మనం ఉతుక్కోవచ్చా ఉతుక్కోకూడదు, ఇలాంటి డౌట్లు వస్తాయి కదా. కంప్లీట్ నార్మల్ వాషబుల్తో మీకు వచ్చేసరికి మంచి రీజనబుల్ ప్రైజెస్తో ఇలాంటి శారీస్ అయితే మనం ఇంట్రడక్షన్ చేస్తున్నాం. ఏదైనా మనం పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్తే ఏదైనా మ్యానిక్వీన్స్కి ఇలాంటి శారీస్ కట్టారు అంటే అసలు అక్కడ మనకి ఒక థౌజండ్ ప్లస్ పెట్టినా ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ పెట్టి పదిహేను వందల తొంభై తొమ్మిది ఇలా రాసేసినా కూడా వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు. అంత గ్రాండ్ ఉండే శారీస్. ప్రైస్ అంటే స్టన్ అవుతారండి. ఫస్ట్ కలర్స్ చూడండి. అండ్ మంచి పిస్తా గ్రీన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి మంచి కనకాంబరం మెటాలిక్ కలర్స్ అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మనకి గ్రీన్ కలర్, సంపంగి గ్రీన్ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రే కలర్ అనమాట. తర్వాత వచ్చేసరికి మనకి వైలెట్ షేడ్. సో ఎంత పడుతుందండి ప్రైస్?
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
సిక్స్ డబల్ నైన్, కేవలం కేవలం సిక్స్ డబల్ నైన్. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. వీటిల్లో ఏంటంటే ప్రైజెస్ కూడా కనుక్కోలేరు కాబట్టి వీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు మీరు అమ్ముకోవడానికి కొంచెం మీకు ఎక్కువ అంటే స్కోప్ ఉంటుంది. ఒక వంద రూపాయల లాభం కాకుండా కొంచెం ఎక్కువ తీయగలిగిన కేపబిలిటీ గల కలెక్షన్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. మనకి శారీ మొత్తం కూడా జిమ్మిచూ వచ్చి ప్లెయిన్ గా అనేది వస్తుంది మేడం. బ్లౌజ్ వర్క్ బెల్ట్ అనేది మనకి త్రీ పీస్ సెట్ టైప్ లో అనేది వస్తుందండి.
సో ఇక్కడ జిమ్మిచూలో మనకి స్పెషల్ ఏంటంటే lines. Jimmy Choo material common and జిమ్మిచూలో ఇప్పుడు దాకా మనకి లైన్స్ అయితే రాలేదు. ఈ లైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. విత్ మనకి వచ్చేసరికి సారీ ఇప్పుడు మనకి మీడియం అంటే డార్క్ అనేది కాకుండా మీడియం డార్క్ అయితే మనకి టజిల్స్ వచ్చేసరికి ఫుల్లీ డార్క్ అనమాట. ఇందులో మనకి స్పెషల్ వచ్చేసరికి ఈ హిప్ బెల్ట్ మీద ఉన్నటువంటి డిజైన్ అండి. సో రియల్లీ నైస్. జిమ్మీ చూకి మనకి వచ్చేసరికి హిప్ బెల్ట్ ఇచ్చారు. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా పట్టు అనమాట. ఇది మనకి పట్టు మెటీరియల్ అయితే వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ కూడా అక్కడక్కడ మనకి ఇలా బుటా వచ్చింది. అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి అంతా కూడా ఫుల్లీ ఫుల్లీ కట్ బార్డర్ వచ్చేసి అండ్ మనకి హ్యాండ్స్ కంతా షోల్డర్ వరకు డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి. వైలెట్ కలర్ విత్ మనకి బ్రింజాల్ కలర్ అనమాట. And next one peach colour, maroon red and Lux green and మనకి రామా గ్రీన్. అలానే మనకి వచ్చేసరికి హనీ కలర్కి ఏమో హెన్నా గ్రీను అండ్ మనకి వైలెట్కి వచ్చేసరికి నిండు బ్రింజాల్ కలర్ అనమాట. ఒక్కసారి మనం అనేది క్యాట్లాగ్ వాచ్ చేద్దాం. రియల్లీ నైస్ అండి. ఏ కలర్ కా కలరే, ఏ డిజైన్ కా డిజైన్. చూడండి ఎంత బాగుందో, సో బ్యూటిఫుల్
మనకి ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వస్తాయి మేడం. క్వాలిటీ కూడా చూసుకుంటే ఏంటంటే చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి ఏంటంటే కొంచెం సెలబ్రిటీ స్టైల్లో అనేది ఉంటుంది.
రియల్లీ.
చక్కగా రిచ్ లుక్ ఉంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది. అలాగే ప్రైస్ కూడా చూసుకుంటే స్టన్నింగ్ ప్రైస్ అండి. మనకి మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైస్ అనేది ఉండదు. ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం,
ఓకే అండి, కేవలం ఫైవ్ సెవెంటీ నైన్.
అంతేనండి.
ఓకే అండి.
అక్క
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్ అమ్మా.
వావ్, ఈ శారీస్ తెప్పించేసేసారా? కాజు కత్రి శారీస్ చాలా డిమాండ్ అక్క.
అవునరా అవునరా.
సో మన శ్రీలక్ష్మి శారీస్ లో కూడా వచ్చేసాయండి. సో దీని కలెక్షన్ అయితే చెప్పవసరం లేదు, ప్లెయిన్ శారీస్ అయితే వస్తాయన్నమాట. దీనికి వచ్చరికి కిందంతా కూడా కట్ బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ మాత్రం the highlight గా ఉంటుందండి, హెవీ హైలైట్ గా. మొత్తం ఎన్ని కలర్స్ వచ్చాయి వీటిలో? One two three four five.
వీటిలో వచ్చేసి మనకి డార్క్ Colours వచ్చేసి ఇలా ఫోర్ కలర్స్ వస్తాయమ్మా.
అవును.
కొంచెం లైట్ షేడ్ వచ్చేసి ఇలాగా మనకి ఫైవ్ కలర్ చార్ట్ అనేది వస్తుందిరా.
ఓకే అక్క.
మనకి కలర్స్ అన్ని కూడా ఏంటంటే ఇవి సెట్కి వచ్చేసి తొమ్మిది కలర్స్ వస్తాయి. తొమ్మిది కలర్స్ కూడా మనకి హైలైట్ కలర్స్ వస్తాయి.
తొమ్మిది.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఐటమ్ అని కూడా చెప్పుకోవచ్చు.
అవును.
మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ లేజర్ క్వాలిటీ అమ్మా. ఈ డిజైన్ అనేది మాత్రం మనకి ఏంటంటే సెకండ్ క్వాలిటీ అనుకుంటారేమో, అలా ఏం కాదు, ఫస్ట్ క్వాలిటీ మనం ఇచ్చే.
ఓకే. కాదు కాదు. అవును, దీంట్లో ఇమిటేషన్ కూడా ఉందండి. కాకుండా మనకు వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ అయితే వచ్చేసింది అనమాట.
బాగా ట్రెండింగ్లో అయితే ఉంది. మనకి డార్క్ కలర్స్ ఉంటాయి, అలానే లైట్ కలర్స్ కూడా ఉంటాయి. సో మీరు సెట్ వైజ్గా మొత్తం తీసుకున్నా కూడా సెట్ మొత్తం కూడా ఎగిరిపోయిద్దండి, హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి మీరు కలర్ లుక్ వేసేయండి. మనకి ప్లెయిన్ సారీస్ అంటే చాలా మంది చాలా లైక్ చేస్తారు. Dark magenta colour and black colour, మనకి డార్క్ కుంకుమ రెడ్ అండి, అండ్ నెమలి పింఛం బ్లూ కలరు, అండ్ ఇది వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. అండ్ మనకి Fanta orange colour, Rama green, parrot green, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం కలరు. మొత్తం కూడా నైన్ కలర్ చార్ట్. ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
ప్రైస్ వచ్చేసి మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు రా.
కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది.
మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలమ్మా.
ఓకే
ఈ ప్రైస్ లో అనేది ఈ ఐటమ్ ఎక్కడా ఉండదండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్నాము.
ఓకే
కంపల్సరీ సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే అసలు ఉండవమ్మా.
సెట్ వైజ్
కాదు ఒక పదివేలకి అలా కొంటాం అనుకున్న వాళ్ళకి సెట్ లో చక్కగా ఇప్పుడు మనకి ఎయిట్ కలర్స్ వచ్చినాయి అనుకో, ఒక ఫోర్ సిక్స్ వస్తే ఒక త్రీ అలా కావాలన్నా కానీ ఐటమ్ మొత్తం కలుపుకోవచ్చురా.
అవును. ఓకే అక్క,
కాకపోతే ఒకటి రెండు శారీస్ అయితే మాత్రం అసలు ఉండవమ్మా.
ఓకే అక్క, తప్పకుండా. ఎందుకంటే హోల్సేల్గా సెట్ వైజ్గా కంపల్సరీగా తీసుకోవాలండి. లేదా మీరు ఏదైనా ఐటమ్ తీసుకొని ఉంటే దాంట్లో డార్క్ ఒక ఫోర్ కలర్స్, ఇలా ఒక ఫోర్ కలర్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. అక్క
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి ప్లెయిన్ శారీస్ కి డిజైనర్ బ్లౌజ్ అమ్మా. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి చక్కగా చిన్న బార్డర్ స్టైల్లో వస్తుంది, కట్ బార్డర్ వస్తుంది.
అవును, ఓకే.
బ్లౌజ్ వర్క్ కూడా ఏంటంటే మనకి థ్రెడ్ వర్క్ మల్టీ కలర్స్ తో అనేది వస్తుంది. ఈ మొత్తం కూడా చూసుకుంటే మనకి కలర్స్ అనేవి పదకొండు కలర్స్ వస్తాయిరా.
చాలా కలర్ఫుల్గా ఉంది మొత్తం కూడా. కిందంతా కూడా మీకు డార్క్ కలర్స్ అయితే ఉన్నాయండి, పైన అంతా కూడా మనకి లైట్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వీటిలో మనకి మొత్తం లెవెన్ కలర్స్, పదకొండు కలర్స్.
అవునరా,
సో ఇది కూడా మనం సెట్ వైజ్ గా తీసుకోవాలండి. దీని గురించి కూడా చెప్పవసరం లేదు. మనకి సేమ్ బ్రాండెడ్ లోనే బ్లౌజ్ డిజైన్ అనేది మారుతుంది అనమాట. ఇందా మనం ఆకుల డిజైన్ చూసాము, ఇది వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ చూస్తున్నాము. సో ఇది ఇది ప్రైస్ ఎలా పడుతుంది అక్క?
ఇది కూడా సేమ్ ప్రైస్ ఏరా, మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
సేమ్ ప్రైస్ అండి. వీటిలో కలర్స్ కూడా ఒకసారి చూడొచ్చు. సేమ్ కలర్స్ అంటే వాటికన్నా మనకి ఇంకా కొంచెం డార్క్ అయితే ఉన్నాయన్నమాట. మనకి Rama green, tomato red colour, parrot green, అలానే మనకి Fanta orange shade and sky blue colour and peach colour, అలానే మనకి వచ్చరికి బొట్టు మెరూన్, బాటిల్ గ్రీన్, బచ్చల పండు కలరు అండ్ నెమలి పింఛం బ్లూ అండ్ రాయల్ బ్లూ. చాలా బాగుంది. బ్లౌజ్ వర్క్ అయితే మీకు ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. రెండింటికి వేరియేషన్ ఉంది, కంపల్సరీగా రెండింటికి వేరియేషన్ ఉంది.
అవునరా,
కేవలం మూడు వందల.
ముప్పై తొమ్మిది రూపాయలు.
ఓకే అక్క, ఇప్పుడు ఒక డౌట్, ఇవి పదకొండు చీరలు ఉన్నాయి, అవి కూడా వచ్చేసరికి అంటే దాంట్లో సగం దీంట్లో సగం ఏమైనా తీసుకోవచ్చా?
అలా కావాలన్నా కానీ మనకి హాఫ్ హాఫ్ సెట్. ఇప్పుడు డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, ఇలా మొత్తం కాకపోయినా మనకి ఏవి కావాలన్నా కానీ అలా ఇస్తాను రా.
ఓకే ఓకే. సో ఎందుకంటే అవును
ఇప్పుడు దీంట్లోనైనా కానీ అంతే, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, దీంట్లో లైట్ కలర్స్ దాంట్లో డార్క్ కావాలన్నా కల్పిస్తాను.
కలిపి ఇవ్వడం.
లేదు దాంట్లో లైట్ దీంట్లో డార్క్ కావాలన్నా కానీ కల్పిస్తాను రా.
సో ఈ ఆప్షన్ అయితే ఉంది, బట్ ఒకటే దాంట్లో సగం అనేది ఉండదు. సెట్ వైజ్గా అనేది కంపల్సరీగా తీసుకోవాలి.
కంపల్సరీ తీసుకోవాలి.
అంటే ఒకటే ప్రైస్ కాబట్టి మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.